ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ. అమ్మ కాంతమ్మ తల్లి గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకోబోతున్నాము. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ భక్తి బంధువులు కండి, అమ్మఒడిని చేరుకోండి, ప్రక్కనున్న బెల్ సింబల్ని నొక్కండి. మొదలు పెట్టుకుందామా? కాంతమ్మ తల్లి మహిమలు చాలా చాలా ఆనందభరితమైనటువంటి అపురూపమైనటువంటి మహిమలతో ఆ కాంతమ్మ తల్లి తన భక్తులను ఓదార్చారు, ముందుకు నడిపించారు. అహర్నిశలు తన భక్తుల కొరకై ఇసుక ఈ నీటి యజ్ఞమును చేసి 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 ఆ భక్తులను తరింపచేసినారు. వారిలో గండికోట ధర్మయ్య అను ఒక అతను అమ్మను గురించి ఏమి చెప్తున్నాడు విందాం. గూడూరులో సబ్ కలెక్టర్ ఆఫీస్ నందు చిన్న ఉద్యోగం చేయుచున్న గండికోట ధర్మయ్య కుమార్తె పద్మకు కిడ్నీ చెడిపోయినది. తిరుపతిలోని హాస్పిటల్ నందు డాక్టర్ సుబ్రహ్మణ్యం గారికి చూపించినారు. ఆయన అన్ని పరీక్షలను నిర్వహించి, నీ బిడ్డను నువ్వు నుదుటిపై పెట్టుకున్న ఆ నామాల స్వామి శ్రీ వెంకటేశ్వరుడు రక్షించాల్సిందే కానీ మా వల్ల కాదు అని తేల్చి చెప్పినారు. చేయునది లేక ధర్మయ్య తిరుపతి నుండి కూతురును పద్మను గూడూరులోని తన ఇంటికి తీసుకుని వచ్చినారు. ధర్మయ్య నైట్ వాచ్మెన్గా క్లాస్ 4 ఎంప్లాయర్ కనుక ఆర్డీఓ ఆఫీసులో నైట్ డ్యూటీ నిమిత్తం పడుకొని ఉన్నాడు ధర్మయ్య. వేకువజామున ధర్మయ్య కలలో, నేను గొలగమూడి ఇనుకుర్తికి ఓంకారాశ్రమమునకు వస్తున్నాను, నీవు పద్మను తీసుకుని డేగపూడికి రమ్మని ఒక స్త్రీ రూపంలో కాంతమ్మ తల్లి గట్టిగా పద్మయ్యను తట్టి చెప్పినది. కల చెదిరినది, మెలకువ వచ్చినది. ఉదయముననే మెలకువ వచ్చిన ధర్మయ్యకు ఎవరై ఉండవచ్చు నాకు కలలో కనిపించింది అని ఆలోచించినాడు. ఏ తల్లి రూపము నాకు కనిపించి డేగపూడికి పద్మను తీసుకురమ్మన్నది అంటే మన గూడూరు ప్రజలు చెప్తున్న కాంతమ్మ తల్లియే నా కలలో కనిపించిన బిడ్డను తీసుకుని రమ్మని చెప్పింది అని పద్మను వెంటబెట్టుకుని ఇనుకుర్తి ఓంకారాశ్రమమునకు వచ్చాడు మన గండికోట ధర్మయ్య.
అమ్మను చూచి ధర్మయ్య నిర్ఘాంతుడైనాడు. అక్షరాల ఈ స్త్రీమూర్తి ధర్మయ్యకు కలలో కనిపించింది కనుక ధర్మయ్య అమ్మే కలలో వచ్చింది అన్నాడు కూతురుతో. ఈమెందయ్యా, ఒంటి మీద గుడ్డలు లేవు, ఈమె నన్నేం బాగు చేస్తుంది అన్నది తన కూతురు పద్మ ధర్మయ్యతో. ఆమె నిన్ను కాపాడే కనక దుర్గా అమ్మ అని పద్మకు చెప్పి అమ్మ పాదాల మీద పద్మను పరుండబెట్టాడు ధర్మయ్య. అమ్మ పద్మను జుట్టు పట్టుకొని పైకి లేపి ఆ చెంప ఈ చెంప చళా చళామని నాలుగు దెబ్బలు పీకింది. ఆ సన్నివేశం చూస్తున్న ఆశ్రమం దగ్గర భక్తులు ఆశ్చర్యానికి లోనైనారు. బాగాలేదని వచ్చిన అమ్మాయిని అమ్మ చళాచళా వాయించడం చూసి పద్మ నడుము మీద చెయ్యి వేసి ఆశ్రమంలో తిప్పారు అమ్మ. ఆ రాత్రికి ఆశ్రమంలో ఒకే మంచంపై ఇద్దరు పడుకున్నారు. నాగవ్వ నైవేద్యం తెచ్చి ధర్మయ్యకు పెట్టింది. ఉదయాన్నే మంచంపై పడుకున్న కాంతమ్మ తల్లి తనతో పడుకుని ఉన్న పద్మను లే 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 లేవే లంజ, దిగు కిందకు అంటూ లేపినది. సూర్యభగవానుడు నేనున్నాను, అంతా చూస్తున్నాను అని పొదల మాటున పైకి వస్తున్నాడు. మరలా అమ్మ పద్మను మెల్లగా పట్టుకుని నడిపించుకుంటూ తాను సూర్యుని వైపు తిప్పి నిలబెట్టి కిడ్నీ ఉన్న ప్రాంతంలో అమ్మ తన ఎడమ కాలితో బలంగా ఒక తన్ను తన్ని, భవే భ్రష్టుముండా పో, నా బిడ్డను వదిలిపో అన్నారు. అంతే, ఆ సాయంత్రం నుండి పద్మ కిడ్నీ బాధ తొలగినది. పిలిచిన పలుకుతానని షిరిడి సాయిబాబా వారు చెప్పారుగా. నీవు నన్ను చూస్తే నేను నిన్ను చూస్తానంటారు శ్రీ షిరిడి సాయి. కానీ కాంతమ్మ తల్లి ఎవరో కూడా తెలియని తలువని భక్తుని పిలిచి తాను వారి బాధలను గ్రహించి నిగ్రహముగా బ్రతుకు అని వారికి ధైర్యాన్ని అందించి పంపగల ధీరోత్తమ మూర్తి అమ్మ కాంతమ్మ తల్లి. సకల గుణ సంపన్న తేజోమయి అయిన అమ్మకు తెలియనిది ఏమున్నది? ఎక్కడో గొలగమూడిలోనున్న కాంతమ్మ తల్లి తిరుపతికి పోయి సమస్యల ఊబిలో కూరుకుపోయి తన బిడ్డ భవిష్యత్తు కాపాడలేక, ఎలా కాపాడుకోవాలో తెలియక అసామాన్య సత్తుడై ఏమీ తోచక శోక సంద్రాలయంలో తూలిపోతున్న ధర్మయ్యకు దిక్కులేని దీనావస్థలో ఉద్యోగము అనే జైలులో పడుకుని తను కడకంటి దారులను కాలువలు కానీయక నీవు 10 నిమిషాల్లో వస్తే బ్రతుకుతావు, నీ ఇష్టం అని నా చందమ్మున ధర్మయ్య కలలో కనిపించి, గొలగమూడి నుండి నేను డేగపూడికి వస్తున్నాను, రా నాయనా నేను వస్తాను, నీవు రా పద్మను తీసుకుని అని చెప్పినది. అంటే మన అందరి జీవిత విశేషాలు ఆమెకు తెలియవు అనుకుంటామా? కాదు. పాప ఫలము అనుభవించిన వారు ఎవరైనా సరే అమ్మ పిలుపునకు అర్హులు. పాప ఫలము పొందలేని వారు అమ్మ లెక్కలకు అగుపించరు, అంతే తేడా. కాలితో ఒక తన్ను తన్ని కిడ్నీని సరిచేసి అద్దాల పెట్టెలో చూపించరా అని చెప్పారు అమ్మ కాంతమ్మ తల్లి ధర్మయ్యతో. ధర్మయ్య మరలా తిరుపతికి వెళ్ళారు. తిరుపతి డాక్టర్ సుబ్రహ్మణ్యం గారికి చూపించినారు. టెస్టులన్నీ చేయించినారు. ఆ టెస్టులన్నీ బాగా వచ్చినాయి. అమ్మ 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 కాంతమ్మ, నమ్మిన వారికి సొమ్మమ్మ, నీ నామం మరువనమ్మా, నమ్మని వారికి దుమ్మమ్మ, నీ నామం విడువమ్మా. ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ. నేను ఎవరో మీకు గుర్తున్నాను కదూ.